Hi friends, welcome back to our channel Telugu ammayi vlog Sai. ఈరోజైతే మన వ్లాగ్లో ఏంది బా సాయి ఛానల్లో ఎన్ని వంటలు చేయకోకుండా ఉంది అని అనుకుంటున్నారేమో, కానీ ఒక వంటతో అయితే మీ ముందుకు వచ్చేసినాను అనమాట. అది ఏందో కాదు, ఇంకా కేసరి బాత్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా చాలా రోజులు అయింది కదా ఏంటంటే వంటలు వీడియోస్ పెట్టాక, ఇంకా అందుకనేసి అయితే ఇంకా నేనైతే ఇంక ఇప్పుడైతే కేసరి బాత్ చేద్దామని అయితే పాల కేసరి చేద్దామని ఇంకా ఉప్మా రవ్వ తీసుకున్నా చూడండి. కాకపోతే ఇది ఎప్పుడు చేయలేదు నేనైతే, ఒక్కసారి కూడా అంటే ఒక్కసారి కూడా ఎప్పుడు కూడా చేయలేదు కేసరి బాత్ అయితే. ఇంక ఇప్పుడైతే ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి అయితే ఇంకా నేనైతే చూడండి ఒక కప్పు ఇంకా పాలల్లోకి కొన్ని నీళ్ళు ఎక్కువ వేసేసి అయితే ఏ కప్పుతో అయితే నేను ఉప్మా రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోనే 3 కప్పు, ఒక కప్పు పాలు, 3 కప్పులు ఇంకా 3 గిన్నెలు అయితే ఇంకా నీళ్ళు అయితే వేసేసినాను. చూడండి 3 కప్పులు అయితే ఇంక వేసేసినాను. అది ఇంకా నీళ్ళు మాకు తక్కువ వచ్చినాయి, ఇంకా తీసుకునే లోపు కొంచెం టైం అయిందనమాట, కొంచెం దూరం ఉన్నాయి, ఇంకా అవే అవుతాయి అని అయితే ఇంకా అనుకున్నాం, కానీ కాలేదనమాట. అందుకనేసి అయితే ఇంకా ఇప్పుడైతే ఇంకా నీళ్ళు తెచ్చేకైతే ఇంకా చరితాని అయితే పంపించినాను. చూడండి ఇంకొక గిన్నె పోసిన, మొత్తం 3 గిన్నెలు అనమాట. ఒక గిన్నె పాలు, 2 గిన్నెలు నీళ్ళు పోసినాను ఒక కప్పు ఉప్మా రవ్వకి. చూడండి ఇంక ఇప్పుడైతే ఇంకా నీళ్ళైతే ఇంకా దానికి తగ్గట్టుగానే తీసుకున్నాను. ఇంకా గ్యాస్ అయితే వెలిగించిన. ఇప్పుడు ఇంకా అవి బాగా పొంగినాక అయితే ఇంకా ఉప్మా రవ్వ నెయ్యిలో వేయించి పెట్టుకున్నాము, అది వేసేసి బాగా ఉడికించాలా. ఇప్పుడైతే ఇంకా ఉప్మా రవ్వ ఇంకా ఇప్పుడే వేయకూడదు, పాలు ఉడకల్లా, అందుకనేసి అయితే ఇంకా గ్యాస్ మీద అయితే ఇంకా పెట్టేసినాను. తర్వాత చూడండి ఇప్పుడైతే పాలు అయితే కొంచెం కొంచెం అయితే ఇంకా పొంగు వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడైతే మనం తీసుకున్న ఉప్మా రవ్వ నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వ అయితే ఇంకా దీంట్లోకి వేసేసేయాల. చాలా బాగుంటుంది పాల కేసరి. మామూలుగా కేసరి కాకోకుండా ఇట్లా పాలు పోసి చేసుకుంటే మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. అందుకనేసి అయితే ఇంకా వేసేస్తున్నాను. ఇంకా గంటతో వేస్తుంటే ఎంతసేపుకి దాంట్లోకి పోలేదు, అంతా పక్కకు పోతుంది. అందుకనేసి అయితే ఇంక ఇట్లయితే కాదనేసి అయితే ఇంకా చేత్తో అయితే ఇంకా ఉప్మా రవ్వని మొత్తం అంతా అందులోనికి అయితే ఇంక వేసేస్తున్నాను. అది కాక ఇంకా ఈ కెమెరా ఇది మా సెల్లు కాదనమాట, అందుకే కెమెరా ఇట్లా వస్తుంది. ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఉండలు లేకోకుండా కలుపుకోవాల పాలల్లో మొత్తం.
చూడండి, ఇంకా ఉండలు లేకోకుండా ఒకసారి అయితే ఉప్మా రవ్వ పాలల్లో మొత్తం కలిపేసుకోవాలా. ఇలా పాలు పోసి చేసుకుంటే మటుకు చాలా బాగుంటుందన్నమాట. కేసరి అయితే మంచి టేస్ట్ వస్తుంది. కొందరైతే డాల్డా వేసి అయితే ఎక్కువ చేస్తారు, నెయ్యి ఎక్కువ వేసి అయితే చేస్తారు. అట్లా చేస్తే చాలామందికి ఎగుటు కొడుతుంది, కొందరు తినలేరు అనమాట. ఇలా పాలు పోసి కొంచెం నెయ్యి వేసి చేసుకుంటే మటుకు టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. ఇంకా అందుకనేసి అయితే నేను ఒకసారి అయితే చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చేసినాను అనమాట. చూడండి, పాలల్లో అయితే ఇంక ఈ ఉప్మా రవ్వ అయితే ఇంకా ఉడుకుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు బాగా ఈ ఉప్మా రవ్వను బాగా మెత్తగా ఉడికించాల. మధ్య మధ్యలో ఇలా కలుపుతుండాలి, ఎందుకంటే మళ్ళీ ఉండలు కడతాయి అవి. అందుకనేసి అట్లా మధ్య మధ్యలో అట్లా చెక్ చేస్తుండల్లా. ఇప్పుడు చూడండి, ఇంకా ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఉప్మా రవ్వ ఇలా వేసుకొని మొత్తం ఒకసారి అయితే ఉప్మా రవ్వలో మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాతే చక్కెర వేసుకోవాలా. అది వీడియో కొంచెం కట్ అయిపోయిందనమాట. మొత్తం నీళ్ళల్లో ఉప్మా రవ్వ బాగా పాలల్లో ఉడికేసిన తర్వాతనే మనం చక్కెర వేసుకుని అయితే ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే చక్కెర కూడా నీళ్ళు అయిపోతాయి అన్నమాట వేడైపోతే. చూడండి, దాంట్లో అయితే ఒక్క చుక్క నీళ్ళు కూడా లేవు, పాలన్నీ ఇమరకపోయినాయి. ఇప్పుడు నేను చక్కెర వేసినాక చూడండి మళ్ళీ నీళ్ళు వేసిన విధంగానే అయిపోయిందంతా. ఇప్పుడైతే ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకొని అయితే ఇంకా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు చక్కెర కరగనీయాలి దీంట్లో ఉప్మా రవ్వలో. అప్పుడప్పుడు చెక్ చేయాలన్నమాట, చక్కెర అయిందా లేదంటే ఉప్మా ఉడికిందా లేదా అని అయితే చూడాలా. ఇంకా చూడండి, చక్కెర అయితే బాగా సరిపోయిందంట. ఇంక ఈ చక్కెరలో ఈ ఉప్మా రవ్వ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలా. ఈ విధంగా అయితే ఇంకా కలుపుకోవాలా. ఇలా కలుపుతూనే ఉండాలా, ఎందుకంటే చక్కెర అంతా లోపల ఉన్న ఉప్మా రవ్వకు మొత్తం బాగా పట్టాల కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలా. ఇంకా నేను పెట్టిన బాణీ కన్నా ఇంకా స్టీల్ది ఏమైనా ఉంటాయి కదా, సిల్వర్వి, అలాంటివి చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటివి అయితే అడుగు అంటుతాయి. నాకైతే కొంచెం అడుగు అంటిందనమాట. అందుకే ఎప్పుడు కూడా ఇలాంటి గిన్నెలలో అస్సలు చేసుకోవద్దండి. నాకు తెలియకైతే నేను చేసినాను. చూడండి, అక్కడక్కడ ఉండలు ఉన్నాయన్నమాట. అందుకనేసి అయితే నేను కలుపుతూనే ఉన్నాను. అట్లా కలుపుకుంటే ఉండలు ఉండేటివన్నీ కూడా బబుల్స్ అంతా పోయి బాగా ఇంకా చక్కెరలో అయితే ఇంకా ఈ ఉప్మా రవ్వ బాగా ఉడుకుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను ఎందుకు ఆఫ్ చేసుకున్నానంటే, ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎందుకు ఆఫ్ చేసుకున్నానంటే నేను గ్యాస్ ఇంకా అడుగు అంటుతుంది అని చెప్పేసి అయితే నేను చెప్పాను కదా, ఈ గిన్నె చాలా హీట్ అయిపోయి కింద అడుగు అంటుతుందని.
ఇంక ఇప్పుడైతే ఇంకా నెయ్యి అయితే వేసుకున్నాను అబ్బా. ఇంకైతే ఇంకా వీడియో అయితే చాలా డిస్టర్బ్ అవుతుంది.
అందుకనేసి అయితే బాగా కలుపుకున్నాక అయితే వేద్దామని చెప్పి వెలిగిద్దామని అయితే ఇంకా వెలిగించాను అనమాట.
ఇంకా వీడియోస్ తీసేటప్పుడే ఎవరో ఒకరు వస్తున్నారు, ఎవరో ఒకరు ఫోన్లు చేస్తారంట అనమాట.
ఇంక ఇప్పుడైతే ఇంకా సగం ప్యాకెట్ నెయ్యి అయితే పక్కకు తీసాను కదా, ఇప్పుడైతే ఇంకా అందులోనికి అయితే ఇంకా కలిపేసుకుందాం.
ఇంకా నేను వాయిస్ చెప్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా చూడండి, ఇంకా నేనైతే ఇంకా నెయ్యి వేసి అయితే ఇంకొకసారి అయితే ఇంకా కలుపుకున్నాను.
ఇందులోనికి ఇట్లా సపరేట్గా కొంచెం నెయ్యి తీసి కలపాల.
ఇది ఒకసారి ట్రై చేయండి.
ఎక్కువ తినేవాళ్ళు నెయ్యి ఇంకొంచెం బాగా ఎక్కువ వేసుకొని అయితే ఇంకా కలుపుకోవచ్చు అనమాట.
పాల కేసరి అయితే నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
తక్కువ తినేవాళ్ళు ఇంకా తక్కువ వేసుకుంటారు.
తినని వాళ్ళు కూడా తింటారనమాట. మామూలు కేసరి కన్నా ఈ కేసరి చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే నేనైతే ఇంకా నెయ్యి అయితే వేసేసినాను.
చూడండి దీంట్లో ఇంకా బబుల్స్ వస్తున్నాయి అనమాట.
చూడండి.
బాగా అయితే ఇంకా ఉడుకుతుంది ఉప్మా రవ్వ అయితే. ఇంకొకసారి అయితే ఇంక ఇలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట మధ్య మధ్యలో. ఇంక ఇప్పుడైతే మనం ఫుడ్ కలర్, రెడ్ ఫుడ్ కలర్ని అయితే ఇంక వేసి అయితే ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే వేసి అయితే ఇంకా ఒకసారి అయితే ఇంక అంతా కలుపుకుందాము. చూడండి ఇట్లా అంతా ఉప్మా రవ్వకు పట్టేలాగా మొత్తం కింద నుంచి ఒకసారి బాగా అంతా కలుపుకోవాలా. చూడండి ఈ విధంగా అయితే ఇంక అంతా కలుపుకోవాలా. ఇట్లా అంతా కలుపుకునేసి ఇంకా నాకైతే కొంచెం అయితే ఇంకా ఆరెంజ్ కలర్ అయితే ఇంకా ఫుడ్ కలర్ చాలా తక్కువ ఉంది అనిపించింది, లైట్గా కనిపించింది. నేనైతే ఇంకొంచెం కలుపుకుందామనేసి అయితే ఇంకా కొంచెం ఉంటే వేసినాను, అయినా కూడా తక్కువ వస్తుంది. చూడండి కలర్ ఎక్కువ అయితే ఇంకా కనిపించట్లేదు, ఉప్మా రవ్వకు మొత్తం పట్టట్లేదు అనమాట. చూడు ఈ విధంగా అయితే ఇంకా ఉంది. ఇప్పుడైతే మనం ఇది యాలకుల పొడి ఉంటుందిలే, అది అయితే కొంచెం చిదుముకోవాలన్నమాట. బాగా పొడి చేసుకొని అయితే ఇందులోనికి వేసి అయితే ఇంకొకసారి కలపాల. ఇది యాలకుల పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకొకసారి అయితే ఇంకంతా బాగా అయితే కలిపేసుకుందాము. చూడండి ఇంకా నాకైతే ఇంకా ఫుడ్ కలర్ చాలా తక్కువగా అనిపిస్తుంది, ఇంకా కిందంతా అట్లనే ఉందన్నమాట అడుగున మొత్తం. చూద్దాం బాగా. ఇప్పుడైతే ఇంకొంచెం కలుపుకుందాం అనేసి అయితే ఇంకా నేను వాటర్ పోసుకొని అయితే ఫుడ్ కలర్ని అయితే కలిపేశాను. చూడండి ఈ విధంగా అయితే నేను కలిపేసుకొని ఇంకొకసారి అయితే కలుపుకుందాం అనేసి అయితే ఇంకా ఇందులోనికి అయితే ఇంక వేసేసుకుంటున్నాను. చూడండి ఇది ఒకసారి అయితే ఇంక కలిపేసుకుంటున్నా. ఇప్పుడు నేను వేసాను కదా, ఆ కలర్ వస్తే నిజమైన కేసరి బాత్ కలర్ అనమాట. చూడండి ఇప్పుడైతే చూడండి ఒకసారి అయితే ఇట్లా అయితే మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇంక ఇప్పుడైతే నాకు కొంచెం ఫుడ్ కలర్ అయితే ఇంకా తక్కువ అయినట్టుగా అనిపిస్తుంది, అందుకనేసి అయితే ఇంకొంచెం నీళ్ళు వేసి అయితే ఇంకా పొడి వేసి అయితే కలుపుదామనేసి అయితే ఇంక కలిపేసుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే ఇంకా దాంట్లోకి అయితే వేద్దామని చెప్పేసి అయితే ఇంకా వేస్తున్నా. చూడండి ఇంకొంచెం అయితే వేసేసినాను. ఇంక ఇప్పుడైతే మొత్తం దీన్ని ఒకసారి అయితే ఇంక కలిపేసుకుందాం. చాలా తక్కువ అనిపించింది అబ్బా నాకైతే, అందుకనేసి అయితే ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్ కలర్ అయితే వస్తుంది. నేను కలుపుతుంటే అసలైన కేసరి లాగా ఉంది. అప్పుడైతే కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది, ఇప్పుడు థిక్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇప్పుడు బాగా ఫుడ్ కలర్ మాదిరిగానే అనిపిస్తుంది, ఇంకా కేసరి బాత్ లాగే.
ఇప్పుడైతే ఇంకొకసారి అయితే ఇంకా మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఇంకా కలిపేసుకుంటున్నా. ఇప్పుడు అసలైన కేసరి బాద్ అన్నట్టుగా ఉంది. ఇంకా పాలు ఇంకా చక్కెర ఇదంతా ఇంకా గట్టి పడలేదన్నమాట. ఇంక అందుకనేసి అయితే ఇంకో 2 నిమిషాలు అయితే ఇంకా పెట్టినాను. గ్యాస్ అయితే చాలా చిన్న మంట పెట్టిన, ఎందుకంటే చాలా అసలుకి కింద చాలా అడుగంటేలాగా ఉందన్నమాట. అందుకనేసి అయితే చాలా చిన్న పెట్టుకుని ఇంక ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయింది అబ్బా మా కేసరి అయితే. ఇప్పుడైతే ఇంకా మనం పక్కన వేయించి పెట్టుకున్న అవి ఉంటాయి కదా, జీడిపప్పు, ఎండు ద్రాక్ష అవన్నీ అయితే ఇంక ఇప్పుడు ఇట్లా పెట్టేసినాను. చూడండి, చూడు చాలా బాగుందన్నమాట అసలు కేసరి అయితే. స్మెల్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు అమ్మాయి వ్లాగ్ సాయి.